హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. పరుగో పరుగు నావెల్లో నిన్నటి ఎపిసోడ్లో రాంబాబు మారువేషంలో ఉండడం వల్ల సరోజ గుర్తు కట్ట గుర్తుపట్టకపోవడము, శ్యామలరావు ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత రాంబాబే అని తెలుసుకోవడం నిన్నటి ఎపిసోడ్ వరకు అయిపోయింది కదండి. ఈరోజు ఏం జరుగుతుందో చూద్దామండి. మారువేషంలో తన్నులు. రాంబాబుని చూడగానే సరోజ కంగారు పడింది. అయ్యో రాంబాబు, సారీ రాంబాబు, నువ్వా? నేను ఇంకా ఎవరో జులాయి వెధవని అనుకున్నాను, అయినా ఈ వేషమేంటి అంది సరోజ. క్రితం రోజు తాము డిటెక్టివ్ సింహస్వప్న దగ్గరికి వెళ్ళడము, పదివేల కోసం అతను ద్రోహం తలపెట్టడము, తాను తప్పించుకొని పారిపోవడము అంతా క్లో విష విశదీకరించి చెప్పాడు రాంబాబు సరోజతో. నా ఫోటో పేపర్లో పడింది, అందుకే అందరూ గుర్తుపడతారు. దానికి తోడు నా తల మీద పదివేల రూపాయలు ప్రైజ్ పెట్టారు కదా, కాబట్టి గుర్తుపట్టలేని వాళ్ళు కూడా నన్ను కష్టపడి గుర్తుపట్టి పోలీసులకు పట్టించడానికి ప్రయత్నిస్తారు. అందుకే ఇలా మారువేషాల్లో తిరగడము మంచిది అని అనిపించింది సరోజ అన్నాడు రాంబాబు. బాగా దెబ్బలు తగిలాయా రాంబాబు? జాలిగా అంది సరోజ. కనిపించడం లేదు, అంతా నీ వల్లే. అలా కన్ను కొట్టి నా దగ్గరకు వచ్చి చేతులతో గీరకపోతే నేను రాంబాబునని చెప్పకూడదు. అలా కన్ను కొట్టి నా దగ్గరకు వచ్చి చేతులతో గీరకపోతే నేను రాంబాబునని చెప్పకూడదు. బస్సులో అంతమంది మధ్యలో ఎలా చెప్పేది? ఎవరైనా వింటే పట్టుకొని పోలీసులకి అప్పచెప్పరు. పోనీ మీరు సరోజ చెవిలో చెప్పి ఉండాల్సింది కదండి అంది జయంతి. చెవిలో చెప్దామని ముందుకు వంగాను అనుకోండి, అప్పుడు ముద్దు పెట్టుకోవడానికి వంగుతున్నానని సరోజ ఇంకా గట్టిగా మూతి మీద గుద్ది ఉండేది. జనము మరీ ఇదిగా ఇంకా తన్నులు ఎక్కువ తన్ని ఉండేవారు నన్ను అన్నాడు రాంబాబు మొహం ముడుచుకుంటూ. పాపం చాలా దెబ్బలు తగిలినట్టున్నాయి, వేడివేడి కాఫీ ఇస్తానుండండి అంటూ లోపలికెళ్ళింది జయంతి. రాంబాబు వీపు జబ్బలు తడుముకోసాగాడు. సారీ రాంబాబు మరోసారి చెప్పింది సరోజ. సారీ అని మళ్ళీ మరోసారి చెప్పింది సరోజ. రాంబాబు ఇంకా జాలిగా చూస్తూ, పర్వాలేదులే, నీకు తెలిసి చేసింది కాదు కదా ఈ పని అన్నాడు రాంబాబు. అవును, నీ ఫోటో పేపర్లో వేశారు కదా, ఈ గొడవలన్నీ మీ అమ్మా నాన్నలకి తెలీదా? బహుశా హైదరాబాద్ ఎడిషన్ న్యూస్ పేపర్లోనే వేసి ఉంటారు, లేకపోతే ఈ పాటికి గుండెలు బాదుకుంటూ వచ్చేసి ఉండేవారు కదా. ఈ విషయాన్ని మీ అమ్మా నాన్నలకు తెలియజేయడం మంచిదేమో. వద్దు, అనవసరంగా వాళ్ళని క్షోభ పెట్టడం దేనికి? నేను ఈ ఊబిలోంచి బయటపడితే సరి, లేదా పోలీసులు నన్ను పట్టుకుని జైల్లో వస్తే అప్పుడు ఎలాగో వాళ్ళకు తెలిసిపోతుందిగా. మీ ఇంట్లో ఆస్ప్రోనో అనాసనో ఉందా? ఒళ్ళంతా ఒకటే నొప్పిగా ఉంది అన్నాడు రా రాంబాబు కాఫీ అందుకుంటూ. జయంతి ట్యాబ్లెట్ తీసుకొచ్చి ఇచ్చింది. కాఫీతో టాబ్లెట్ వేసుకున్నాడు రాంబాబు.
అప్పుడే శ్యామలరావు వచ్చాడు. అరరే, ఏంటిది, యాక్సిడెంట్ ఏమైనా అయ్యిందా? రాంబాబును చూస్తూనే అడిగాడు శ్యామలరావు. రాంబాబు జరిగిన విషయమంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. భవిష్యత్ కార్యక్రమం గురించి వాళ్ళు నలుగురు చర్చించసాగారు. నీలిమ డైమండ్ నెక్లెస్ వీరు దగ్గర దొరికింది కాబట్టి వీరు అడ్రస్ కనుక్కుని వాడి ఇంట్లో లేనప్పుడు వాడి ఇల్లు సోదా చేస్తే ఏదైనా ఆధారము దొరకవచ్చు అంది సరోజ. సరోజ అభిప్రాయంతో అందరూ ఏకీభవించారు. అడ్రస్ దొరికింది. అది ఒక జ్యువెలరీ షాపు. మిట్ట మధ్యాహ్నం కాబట్టి షాపులో ఒకరిద్దరు కస్టమర్లు తప్ప ఎవ్వరూ లేరు. అప్పుడే ఇద్దరు వ్యక్తులు ఆ షాపులో అడుగుపెట్టారు. ఆ షాపులో ఎవ్వరూ లే ఆ షాపులోని ఎవ్వరూ వాళ్ళని రిసీవ్ చేసుకోలేదు. కారణం వాళ్ళ రూపమే. మొదటి వ్యక్తికి పాతికేళ్లుంటాయి. ఎత్తు ఐదు అడుగుల ఆరంగుళాల పొడవు ఉంటాడు. గట్టిగా కత్తిరించిన క్రాపు, గుండు చేయించుకున్న నెల రోజులకు పెరిగిన జుట్టులా ఉన్న చిన్న వెంట్రుకలతో ఉంది ఆ క్రాపు. గళ్ళలుంగి మీద బిగుతుగా పొట్టిగా ఉన్న ఎర్రటి టీషర్టు వేసుకున్నాడు. మెడలో తాయెత్తు ఉంది. గుబురు మీసాలు పైకి లేపి మెలేసి ఉన్నాయి. గెడ్డం కాస్త మాసి ఉంది. రెండో వాడు దాదాపు పద్నాలుగేళ్లు ఉంటాయి. వాడికి జులపాల జుట్టుంది. అడ్డచారల బనీను వేసుకున్నాడు. వాళ్ళిద్దరూ ఎవరో కాదు, మారువేషంలో మారువేషాల్లో ఉన్న రాంబాబు, కిష్టయ్య. అర్రే కిషన్, వాళ్ళు ఎందుకొచ్చినరో కనుక్కోరా అంటూ అరిచాడు సేట్ చమన్లాల్. కిషన్ అనేవాడు వాళ్ళిద్దరి వంక చూసి కళ్ళెగిరేసి ఏం కావాలి అని అడిగాడు. ఇద్దరు కిషన్కి దగ్గరగా వెళ్ళారు. అటు ఇటు చూసి నెక్లెస్ ఉంది, కొంటారా అని అడిగాడు రాంబాబు. కిషన్ కూడా అటు ఇటు చూసి దొంగ సొమ్మా అని అడిగాడు. రాంబాబు మళ్ళీ అటు ఇటు చూసి కాదు అని కిషన్ చూస్తుండగా కిష్టయ్య వంక చూసి కన్ను కొట్టాడు. కిష్టయ్య చమన్లాల్ దగ్గరికి వెళ్ళి మెల్లగా ఏదో చెప్పాడు. చమన్లాల్ వాళ్ళిద్దరి వంక చూసి కిషన్కు కన్ను కొట్టాడు. కిషను, రాంబాబు కిష్టయ్యల దగ్గరికి వచ్చారు. ఏది నగ చూపించండి అన్నాడు. రాంబాబు మళ్ళీ ఓసారి అటు ఇటు చూసి జేబులోంచి నగ తీసి చమన్లాల్ చేతిలో పెట్టాడు. కిషన్ గీటు పెట్టి నగను పరీక్షించాడు. తరువాత నగని తూకం వేశాడు. దాని బరువు ఐదు తులాలుంది. ఐదు వేలిస్తాం అన్నాడు కిషను. అదేంటి, తులం ఖరీదు రెండు వేలు కదా, ఐదు తులాల ఖరీదు పదివేలు ఉంటుంది కదా అన్నాడు రాంబాబు మీసం వెలేస్తూ. దొంగ సొమ్ముకి కూడా పూర్తిగా ఖరీదు కట్టిస్తారా? దొంగ సొమ్ము కాదని చెప్పాను కదా. మీరు చెప్తే మేము నమ్మొద్దు, మీలాంటి వాళ్ళని మేము ఈజీగా గుర్తుపడతాం. పోనీ రెండు వేలు తగ్గించి ఎనిమిది వేలు ఇస్తారా? మళ్ళీ మీసం మెలేస్తూ అన్నాడు రాంబాబు. కుదరదు, ఐదు వేలకి ఒక్క పైసా కూడా ఎక్కువ ఇవ్వాలన్నా నాకు కుదరనే కుదరదు. ఇలాంటి దొంగ సొమ్ము కొనడంలో చాలా రిస్క్ ఉంటుంది తెలుసా? పోలీసులు పట్టుకుంటే మీతో పాటు మమ్మల్ని కూడా లోపల వేసేస్తారు అన్నాడు కిషన్. రాంబాబు గంభీరంగా చూస్తూ మీసం మెలేశాడు. కిష్టయ్య రాంబాబు కిష్టయ్య రాంబాబు వీపు మీద గోకాడు. రాంబాబు కిష్టయ్య వంక ప్రశ్నార్థకంగా చూశాడు.
మీరు అదే పనిగా మీసం మెలేస్తున్నారు, అది ఎక్కడ ఊడిపోతుందోనని నా భయం అన్నాడు కిష్టయ్య. రాంబాబు నాలుక కొరుక్కున్నాడు. తర్వాత కిషన్ వైపు తిరిగి అంతేనా అన్నాడు. అంతే అన్నాడు కిషన్ నగని రాంబాబు చేతిలో పెట్టేస్తూ. హూ, ఆ వీరుగాడు ఎక్కడికి వెళ్ళినా ఎక్కువ ధర పలికించుకుని వస్తాడు. మనం ఎక్కడికి వెళ్ళినా సగం ధరకే ఇస్తానంటున్నారు అందరూ అన్నాడు రాంబాబు. వాడు గుండుతో కండలతో భయంకరంగా ఉంటాడు కదా మరి, అందుకే ఎక్కువ ధర ఇస్తారు. ఇలా బక్కగా ఉండే రౌడీలంటే ఎవరికి మాత్రం భయం ఉంటుంది? మనం రేపటి నుండి ఎక్సర్సైజులు చేసి కండాలు పెంచాలి, కండలు పెంచాలి అన్నాడు కిష్టయ్య. మీకు వీరు తెలుసా? ఒక్కసారిగా కిషన్ కుతూహలంగా అడిగాడు. నీకు తెలుసా? ఇద్దరు ఒక్కసారిగా కిషన్ మొహం మీదకి వంగి ఆతృతగా కంగారుగా అడిగారు. తెలుసు, అతను మా రెగ్యులర్ కస్టమరు, అందుకే అతను కాస్త ఎక్కువ ధర ఇస్తాం. మీరు కూడా మాకు రెగ్యులర్గా కస్టమర్లైతే మీకు ఎక్కువ ధరే ఇస్తాం. ఇంతకీ మీకు వీరు తెలుసా అని అడిగాడు కిషన్. తెలియకపోవడం ఏంటి, వాడు నేను బాగా ఫ్రెండ్సు, ఇద్దరం ఒక దగ్గరే విద్య నేర్చుకుంటున్నాం. తర్వాత నేను ఒక గ్యాంగ్లో చేరిపోయాను. వాడు సొంతంగా ప్రాక్టీసు చేస్తున్నాడు, లేకపోతే ఏదైనా గ్యాంగ్లో చేరిపోయాడు అన్నాడు రాంబాబు. గ్యాంగ్లోనే ఉన్నట్టున్నాడు. వాడిని చూసి నాలుగైదు సంవత్సరాలైంది, వాడిని చూడాలని ఉంది. నీకు వాడి అడ్రస్ ఏమైనా తెలుసా? ఎందుకు తెలీదు? మీలాంటి వాళ్ళ అడ్రస్లు ఉంచుకోకపోతే ఎలా? రేపొద్దున పోలీసులు దొంగ వస్తువుల్ని మా దగ్గర పట్టుకుంటే మేము ఎవరి దగ్గరికి కొన్నామో చెప్పొద్దు మరి. అయితే వీరుగాడి అడ్రస్సు కాస్త ఇస్తావా? వీరు హిమాయత్ నగర్లో ఉంటాడు చెప్తున్నాడు కిషన్. ఆ రోజు సరోజ సరోజ కోసం హిమాయత్ నగర్లో ఎదురు చూస్తుండగా ఇరానీ హోటల్ క్యాష్ దోచుకొని లిడ్ క్యాప్ పక్క సందులోకి వీరు పారిపోయి మాయమవడం గుర్తు తెచ్చుకున్నాడు రాంబాబు. రాంబాబు కిష్టయ్య ఇప్పటికీ చా అలా పది బంగారు షాపుల్లో ఎంక్వైరీ చేశారు. చివరికి వాళ్ళ శ్రమ ఫలించింది. కిషన్ చెప్పిన అడ్రస్సు, ఇంటి గుర్తులు నోట్ చేసుకున్నాడు రాంబాబు. మరి నగ ఇస్తున్నారా? కిషన్ అడిగాడు. ఎనిమిది వేలకి ఒక్క పైసా కూడా తక్కువకి ఇచ్చేది లేదు అన్నాడు రాంబాబు. కిష్టయ్య రాంబాబు హడావిడిగా షాప్ నుండి బయటకు నడిచారు. వీరు ఇంట్లో గొడవ. హిమాయత్ నగర్లో ఆ సందులో ఆ ఇంటి ముందు రాంబాబు కిష్టయ్య దాదాపు ఒక గంట నుండి ఎలక్ట్రిక్ పోల్ కింద నిల్చొని ఆ ఇంటినే గమనిస్తున్నారు. ఆ ఇల్లు సందు చివరగా ఉండడం చేత, విడిగా ఓ మూల ఉండగా ఉండడం చేత వాళ్ళిద్దరిని గమనించేవారు ఎవ్వరూ లేరు. అదీ కాక అది అందరి స్కూల్ అన్ అది అందరూ స్కూళ్ళలో ఆఫీసుల్లో ఉండే సమయం కాబట్టి జనసంచారం కూడా అంతగా లేదు. గంట నుండి ఆ ఇంటినే గమనిస్తుండటం చేత వాళ్లకు విషయం అర్థమైంది. ఆ ఇంట్లో ఒక్క ఆడమనిషి తప్ప ఎవ్వరూ లేరు. వీరు ఇంట్లో వీరు ఇంట్లో లేడు, ఎక్కడికో వెళ్ళాడు. ఆమె వీరు పెళ్ళాం అయ్యుంటుంది అన్నాడు రాంబాబు. ఒక్కర్తే ఉంది, లోపలికి వెళ్దామా గురువుగారు అన్నాడు కిష్టయ్య. బాబోయ్, నాకు భయంగా ఉందిరా కిష్టయ్య.
పోలీసులు ఊరి పోలీసులు ఉరిశిక్ష, ఆ తర్వాత మీ ఇష్టం. సరే పద. గుండె చిక్క పట్టుకొని అడుగులు ముందుకు వేశారు రాంబాబు. కిష్టయ్య రాంబాబుని అనుసరించాడు. వాళ్ళిద్దరూ ఇందాక బంగారం షాపులోకి వెళ్ళినప్పటి మారువేషాల్లోనే ఉన్నారు. ఇద్దరూ వీధి గుమ్మం దగ్గరికి వచ్చారు. తలుపు తట్టండి గురువుగారు అన్నాడు కిష్టయ్య. చేతులు వణుకుతున్నాయిరా అన్నాడు రాంబాబు. పోని కాలుతో తన్నండి. రాంబాబు మెల్లగా తలుపు తట్టాడు. లోపల నుండి ఎలాంటి అలికిడి రాలేదు. ఈసారి కాస్త పెద్దగా తట్టాడు. ఎవరూ? లోపల నుండి ఆమె అడిగింది. ఇద్దరూ నిశ్శబ్దంగా నిల్చున్నారు. పది క్షణాలు ఆగి మళ్ళీ తలుపు తట్టాడు రాంబాబు. ఎవరు అని అడిగితే పలకరే? ఆమె విసుగ్గా అరిచింది లోపల నుండి. రాంబాబు కిష్టయ్య ఉలకలేదు, పలకలేదు. నిశ్శబ్దంగా తలుపు దగ్గర నిల్చున్నారు. కిష్టయ్య తలుపు మీద చెవి ఆనించి విన్నాడు. అడుగుల చప్పుడు వినిపించింది. గురువుగారు వస్తుంది, రెడీగా ఉండండి రాంబాబు చెవిలో గుసగుసలాడాడు కిష్టయ్య. తలుపు తెరుచుకుంది. ఆమెకి ముప్పై ఐదేళ్లుంటాయి. కొప్పు చుట్టింది. దాంట్లో ముద్దమందారం పెట్టుకుంది. పెద్ద బొట్టు పెట్టుకుంది. చామన ఛాయతో కాస్త మోటుగా ఉంది. కానీ ఏదో ఆకర్షణ మాత్రం ఆమె ముఖంలో కనిపించింది. ఆమె రాంబాబు కిష్టయ్యల వంక ప్రశ్నార్థకంగా చూసింది. వాళ్ళు ఆలస్యం చేయదలుచుకోలేదు. ఇద్దరు ఒక్కసారిగా ఆమెను లోపలికి తోసి ఇంట్లోకి ప్రవేశించి లోపల నుండి గడియ పెట్టేశారు. అమ్మోయ్ నాయనోయ్ అంటూ కంగారుగా అరిచింది వీరు పెళ్ళాం. అరుస్తుంది, ముందు దాని నోర్మోయ్ రాంబాబు కంగారుగా అన్నాడు కిష్టయ్యతో. కిష్టయ్య ఆమె నోరు మూశాడు. మరుక్షణం కెవ్వున అరిచాడు కిష్టయ్య. ఆమెని అరవకుండా నోరు మూయమంటే నువ్వే అరుస్తావే, చుట్టుపక్కల వాళ్ళు ఎవరినైనా వినగలరు. మరి రాంబాబు మరింత కంగారు పడ్డాడు. నోరు మూస్తే నా చేతిని కొరికేసింది గురువుగారు, చేతి వేళ్ళు ఊదుకుంటూ చెప్పాడు కిష్టయ్య. బాబోయ్ అమ్మోయ్ నాయనోయ్ అందామె మళ్ళీ. గురువుగారు ఆ మూలనున్న దుడ్డుకర్రతో నెత్తిన ఒక్కటేయండి అరుస్తుంది అన్నాడు కిష్టయ్య. దాంతో తల మీద కొడితే చస్తుందేమో, మరీ నెత్తి పగిలేలా కొట్టకండి, కాస్త మెల్లగా మూర్చపోయేలాగా కొట్టండి. రాంబాబు దుడ్డుకర్ర అందుకున్నాడు. ఆమె భయం భయంగా చూసింది. రాంబాబు కూడా ఆమె వంక భయం భయంగా చూశాడు. అతని చేతులు వణుకుతున్నాయి. నన్ను కొట్టకండి, నేను అరవను అంది ఆమె చేతులు జోడిస్తూ. నీ మాట నమ్మి మేము మా పని చేసుకునే టైంలో నువ్వు అరిస్తే అన్నాడు కిష్టయ్య. నా నోట్లో గుడ్డలు కుక్కండి అరవకుండా అంది ఆమె. చటుక్కున బయటికి పరిగెత్తి అందరినీ పిలుచుకొస్తేనో అన్నాడు. నా చేతులు కాళ్ళు కట్టేయండి అంది ఆమె. తమ సమస్యని అంత తేలికగా పరిష్కరించినందుకు ఇద్దరూ ఆమె వైపు కృతజ్ఞతాపూర్వకంగా చూశారు. కిష్టయ్య దండెం మీద ఆరేసి ఉన్న టవల్ తీసి ఆమె నోట్లో దోపాడు. నువ్వు లోపల గదిలోకి పద ఆమెతో అన్నాడు రాంబాబు. ఆమె గదిలోకి వెళ్ళింది. అక్కడ చీరతో ఆమె చేతులు కాళ్ళు కలిసి కట్టేశారు. తర్వాత రాంబాబు కిష్టయ్య ఇద్దరు ఇల్లంతా సోదా చేశారు. కానీ కానీ వాళ్ళకి అక్కడ ఆధారాలు ఏమీ దొరకలేదు.
వీడు నగలని ఎప్పుడో అమ్మేసి ఉంటాడు, లేదా ఇంకెక్కడో మనకి తెలియని చోట దాచి ఉంటాడు అన్నాడు రాంబాబు. ఏమ్మా, మీ ఆయన దొంగ నగలు ఎక్కడ దాస్తాడో తెలుసా? కిష్టయ్య ఆమెని అడిగాడు. ఆమె తెలియదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. జగ్గుగాడి ఇంట్లో ఏమైనా దొరుకుతుందేమో అన్నాడు రాంబాబు. నీకు మీ ఆయన స్నేహితుడు జగ్గు ఇల్లు ఎక్కడుందో తెలుసా? కిష్టయ్య ఆమెను అడిగాడు. ఆమె తెలుసన్నట్టు తల ఊపింది. ఎక్కడా? ముందు ఆమె నోట్లో గుడ్డలు తీసే చెప్తుంది అన్నాడు రాంబాబు. కిష్టయ్య ఆమె నోట్లోని గుడ్డలు తీసేశాడు. లగ్డికాపూల్లో ఉంది అంది ఆమె. లగ్డికాపూల్లో ఎక్కడా? ఆతృతగా అడిగాడు ఇద్దరు. ఆమె చెప్పింది. సరిగ్గా అదే సమయంలో వీధి తలుపు దబదబా బాదారు ఎవరో. రాంబాబు కిష్టయ్య కంగారు పడ్డారు. లక్ష్మీ గట్టిగా అరుస్తూ మళ్ళీ బాదారు. ఎవరు అంటూ ఆమెని అడిగాడు రాంబాబు. మా ఆయనే చెప్పింది ఆమె. ఈ ఇంటికి వెనుక నుండి దారి ఉందా? లేదు. రాంబాబు కిష్టయ్య మొహమొహాలు చూసుకున్నారు. నువ్వు ముందు ముందు ఆమె నోట్ల నుండి గుగ్గ నోట్లో గుడ్డలు కుక్కు అన్నాడు రాంబాబు. కిష్టయ్య రాంబాబు చెప్పిన పనే చేశాడు. వీరు తలుపు మీద కొడుతూనే ఉన్నాడు. ఎలా ఇప్పుడు ఎలా తప్పించుకోవడం? రాంబాబు కిష్టయ్యలు చురుకుగా ఆలోచించారు. విన్నారు కదండి పరుగో పరుగు నావెల్లోని ఈరోజు ఎపిసోడు ఈ విధంగా జరిగింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన మారుతి సాహితీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు, ప్రేమ మన మారుతి సాహితీ ఛానల్, మీ ఆశీస్సులు మన మారుతి సాహితీ ఛానల్కి వెళ్ళే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరము ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. పరుగో పరుగు నావెల్లో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందామండి. ఉంటానండి.